అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు అయితే కనుక చేపల పులుసు, సండే స్పెషల్ చేపల పులుసు చేస్తున్నాను. చేపల పులుసు కోసము నేను డాబా ఎక్కేసి చేపల పులుసు, చేపలు శుభ్రంగా కడిగానండి డాబా పైన. ఇప్పుడు పులుసు చేసేటప్పుడు నేను డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇవి చేపలు డీప్ ఫ్రై చేసే ముందు మనము సాల్ట్ అనేది కొద్దిగా యాడ్ చేద్దాము. సాల్ట్ కొద్దిగా యాడ్ చేస్తే కనుక చేపలకు పడుతుంది అనమాట కొద్దిగా ఉప్పు అనేది. పులుసుకి అయితే కంపల్సరీ ఉప్పు మనకు అవసరము ఇక్కడ. అందుకనేసి కొద్దిగా ఉప్పు అనేది పైనుండి చింకరిచ్చేసి సాల్ట్ చేపలకు బాగా పట్టేలాగా మనం ఇక్కడ ఫ్రై అనేది చేసుకోవాలి. అందుకనేసి ముక్క ముక్కకి బాగా సాల్ట్ పట్టాలనేసి నేను ఇక్కడ కలిపేస్తున్నాను. ఇక్కడ ముక్కలు కలిపేసిన తర్వాత మొత్తానికి డీప్ ఫ్రై చేసేద్దాం. డీప్ ఫ్రై అంటే ఇలా చేసి నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీగా నేను రెండు ముక్కలు వేసేసాను. డీప్ ఫ్రై అంటే ఏంటి, ఇలాగే ఫ్రై చేసిన ఆయిల్తోనే నేను ఫ్రై చేస్తున్నాను ఆ ముక్కలను కూడా. పులుసు ఎలా పెట్టాలనేది తర్వాత చూద్దాము. ఇప్పుడు మనము ఫ్రై చేసిన చేప ముక్కలు ఉన్నాయి కదా, ఫ్రై చేసిన చేప ముక్కలు ఒక గిన్నె తీసేసుకొని అందులో యాడ్ చేశానండి నేను. ఇవి బుర్రలు అయితే కనుక ఫ్రై చేయ అవసరం లేదు. బుర్రలు అయితే కనుక మనకు దుమ్ము అనేది ఉంటుంది ఆల్రెడీగా, అందుకనేసి ఇది ఫ్రై అవసరం లేదు. ఇవి ఇలాగే వేయచ్చు. మీకు ఓపిక ఉంటే కనుక మీరు ఫ్రై చేస్తామంటే చేయండి, అయితే అవసరం లేదు. అది దుమ్ము ఉంటుంది, దీంట్లో గట్టిగా దుమ్ము ఉంటుంది, మెత్తగా ఉడకదు పెద్దగా, అంటే పగిలిపోయే ఛాన్స్ లేదనమాట. ఈ ముక్కలు అయితే పగిలిపోయే ఛాన్స్ ఉంది కదా, అందుకనేసి మనము ఇవి మనం డీప్ ఫ్రై అంటూ కంపల్సరీ చేస్తే చాలా మంచిది. అందుకనేసి నేను డీప్ ఫ్రై అనేది ఇక్కడ చేసి పెట్టానండి. మా యూకి బేటకి, రేయో బేటకి ఇవి రెండు, ఇవి నాలుగు ముక్కలు తీసేస్తున్నాను, వాళ్ళు తినేస్తారు. ఇప్పుడు ఈ ముక్కలు మాత్రమే నేను ఇక్కడ పులుసు అనేది పెడుతున్నానండి. ఈ ముక్కలకి నేను ముందుగా ఇక్కడ కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. మనకు పులుసుకి సరిపోయినట్టుగా ఇక్కడ కారం పొడి అనేది కూడా యాడ్ చేస్తున్నాను. నేను ముందు డీప్ ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను, అంటే పగలకుండా చేప ఉండాల ముక్క అనేసి. అంటే కనుక చేప ఫ్రై అయిన తర్వాత లాగదనమాట ఉప్పు, అందుకనేసి కొద్దిగా సాల్ట్ అనేది ముందుగా నేను యాడ్ చేశాను. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కొద్దిగా చూసుకొని నేను పులుసుకి సరిపోయినట్టుగా నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు, మసాలాలు అయితే ఏమేమి వేసారండి, ఏమేమి వేసారండి అనేసి. చూడండి, ఇక్కడ మసాలాలు అయితే ఇంకా నేను గసగసాలు, జీరా, ధనియాలు, కొద్దిగా మెంతులు, మిరియాలు, ఇవన్నీ నేను డీప్ ఫ్రై అనేది చేశానండి. దాల్చిన చెక్క, లవంగము, ఇవి కూడా మనకు మంచి ఫ్లేవర్ ఇస్తాయి చేపలకు పులుసుకైతే. అందుకనేసి ఇవి నేను మొత్తానికి ఇప్పుడు ఇవి పౌడర్ చేసి యాడ్ చేస్తాను.
ఫ్లేవర్ అండి నిజంగా. ఇలా డీప్ ఫ్రై చేసుకొని మీరు వంకాయలో, బంగాళదుంపలో కూడా మీరు కర్రీస్లో వాడుకోండి. చాలా కమ్మగా మంచి ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. నేను అందుకే కొద్దిగా ఎక్కువనే మిక్సీ అనేది పట్టాను చూడండి. ఇప్పుడు చేతిలో కూడా ఇంత తీసుకొని వేస్తున్నాను. చాలా బాగుంది, కమ్మగా ఉంది వాసన తెలుసా, మంచి ఫ్లేవరు. ఇవన్నీ మీరు మిక్స్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువగానే ఫ్రై చేసుకొని ఇలాగ పట్టుకొని ఏదైనా వండుకునేటప్పుడు మీరు వేసారనుకోండి కూరల్లో, వంకాయలో, బంగాళదుంప, ఏ కర్రీస్లో అయినా కానీ సరే, కాయగూరలలో కొద్ది కొద్దిగా 6 టీ స్పూన్ వేయండి చాలు. వేసవి కాలం కదా, గరం మసాలాలు ఎక్కువ వాడకండి అన్నాను కదా, కూరకు తగ్గట్టుగా వేసుకోండి. మసాలాలన్నీ మనం వేసాం కదా, వేసిన తర్వాత ఇక్కడ నాకు ఇంకా మసాలాలు అనేటివి ఆడాలండి. ఇక్కడ నేను ఆల్రెడీగా ఆనియను, మళ్ళీ అక్కడ నుండి వచ్చేసి కరివేపత్త ఇవి ఫ్రై చేశానండి, లైట్గా ఫ్రై చేశాను. ఇక్కడ మాత్రం నేను కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై చేస్తున్నా. అదే జార్లో వేసి ఇది కూడా మనం పౌడర్ చేసి ఇందులో యాడ్ చేద్దాం. కొబ్బరి పొడి చూడండి, కొబ్బరి పొడి ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకున్నాం అనుకోండి, మనకు పులుసు అనేది కొద్దిగా థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే ఆనియన్ ఫ్రై చేసి పెట్టాం కదా, ఇది కూడా గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కరివేపత్త పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేద్దాం. దాని వాసన మొత్తం. ఒక టమాటో, చిన్న సైజ్ టమాటోస్ తీసుకున్నానండి. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసేసి గ్రైండ్ చేసి అందులో వేద్దాం. ఇప్పుడు టమాటో పేస్ట్ కూడా మనం ఇందులో యాడ్ చేస్తున్నామండి. చింతపండు ముందుగానే నేను నానబెట్టేసానండి. నానబెట్టిన చింతపండు పులుసుని తీసేసి ఇందులోనే చేపల్లో యాడ్ చేద్దాం. ఇలాగ యాడ్ చేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఒక నాలుగో మూడో తీసుకొని మిర్చి కూడా కటింగ్ చేసేసి ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం మసాలాలకు ఒక్కసారి బాగా ఇలా కలిపేద్దామండి. ఇప్పుడైతే మనం పులుసు పెట్టి ఎలా కలిపినా కానీ సరే ముక్క అస్సలు విరగదు, చాలా బాగుంటుంది ముక్క. కర్రీ కూడా చూడండి, చాలా మనము ఫ్రై చేయకుండా పులుసు పెడితే ఒకలాగా ఉంటుంది టేస్టు. ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టిన పులుసు చాలా బాగుంటుందండి. హార్డ్గా అంటే మనం ఫ్రై తింటాం కదా, ఆ ఫ్రై లాగా చేయకండి, లైట్ ఫ్రై చేయండి చాలు. ఇప్పుడు చూపించాను కదా నేను. ఇప్పుడు మనము ఈ ముక్కల్ని బాగా మసాలాలు పట్టేలాగా పట్టించేసాం కదా. పట్టించిన తర్వాత ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసి అందులో మనము ఆయిల్ అనేది యాడ్ చేసి తాలింపేద్దాము. నేను ఆల్రెడీ ఇందులో ఈ చేపల పులుసుదే అండి ఆయిల్ కట్కడదలో.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మనము సరిపోయినట్టుగా, పులుసుకు సరిపోయినట్టుగా ఆయిల్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము నూనె వేసిన తర్వాత, నూనె మనకు బాగా వేడెక్కిన తర్వాత ఇవి మనం కలిపి పెట్టుకున్న చేపలని తీసుకెళ్ళి పులుసుని ఇందులో యాడ్ చేసేద్దాము. ఈ మిగిలిన మసాలాల్లో కూడా మనం కొద్దిగా వాటర్ అనేది వేసి ఇలాగ యాడ్ చేసేద్దాం. పులుసుకు మనకి ఎంత వాటర్ కావాలనో అంత ఇప్పుడే వేసేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మనము వేసిన తర్వాత ఇప్పుడు మనకు పులుసు అనేది బాగా ఉడికిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు నేను కవర్ చేసి వదిలేస్తున్నాను. పులుసు ఉడికిన తర్వాత చూద్దాము. ఆ తర్వాత మనం కొద్దిగా లైట్గా గ్రైండ్ చేసుకుంటే మన చేపల పులుసు, టేస్ట్ అయిన చేపల పులుసు రెడీ. చాలా సింపుల్ అండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. ఇలా చేసుకొని తింటే కనుక కంపల్సరీగా చాలా ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఇలా పులుసు పెట్టుకుంటే. నేను కూడా జస్ట్ ఒక 2 వారాల కిందట రంజాన్ నెలలో అలా చేశాను. మా పిల్లలకి తెగ నచ్చేసిందండి అలాగా. అందుకనేసి నేను మళ్ళీ ఈసారి కూడా ఇలాగే వండుతున్నాను. ఇప్పుడు ఇలా కవర్ చేసేసి మనం ఇలాగ హై మీదనే నేను బాగా ఉడికిచ్చేస్తాను చేపల పులుసు. మనకేమన్నా ఇంకా కొద్దిగా వాటర్ తక్కువ పడితే ఇంకా ఇప్పుడే ఇప్పుడే వెంటనే యాడ్ చేయాలా, సరేనా? నాకైతే ఇప్పుడు సరిపోయినట్టుగా ఉంది, నేను వదిలేస్తున్నాను. ఉడికిన తర్వాత చూద్దాం. చూస్తున్నారా, చేపల పులుసు రెడీ. ఇలాగ కుతుకుతులాడిపోవాలండి చేపల పులుసు, అప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము చేపల పులుసు రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆపేస్తున్నాను నేను. ఇంకా రెడీ అయిపోయినట్టుగా పటాపట్ ఇంకా నా పని బోల్డ్ ఉంది. ఇప్పుడు చూస్తున్నారా, చేపలు ఫ్రై చేశాను, చేపల పులుసు పెట్టాను. ఇంట్లో కింద చూడండి, పైన చూడండి, చేపల పులుసు కాదులే కానీ ఇలాగ అవుతుంది అనమాట. అంటే ఇంట్లో అనేది ఇలాగ స్టవ్ ఇవన్నీ ఎగిరి పడిపోయి మొత్తానికి అంత ఎంత మీరు జాగ్రత్తగా వండండి ఇలాగే అవుతుంది అనమాట. అందుకనేసి నేను ముందు చేపలు తెచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ సరే చేపల పులుసు, చేపల ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ నీట్గా శుభ్రాలు చేసుకొని ఫ్రెష్గా తయారైతే ఇంకా నీట్గా ఉంటుంది. ఇంట్లో కూడా బాగుంటుంది, మన కూడా ఒళ్ళు కూడా మన దగ్గర కూడా చేపల స్మెల్ అనేది మరిగినప్పుడు ముక్క కూడా చూడండి మీరు, ఎక్కడున్న ముక్క అక్కడి నుండే ఉడుకుతుంది మనకు, ముక్క అస్సలు ఇరగదు. చేపల పులుసు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేద్దాం పైనుండి గ్రానిష్ కోసం. చూస్తున్నారు కదండి, మన గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయినట్టుగా. చివర్లో ఒక్కసారి మళ్ళీ నేను కలిపి చూపిస్తున్నాను. అంటే ముక్క ఇరగదు ముక్క ఇరగదు అని చెప్పాను కదా పదే పదే నేను, అందుకనేసే కలిపి చూపిస్తున్నాను నేను. ముక్క ఇరుగుతుందా లేదా అనేది మీకు కూడా ప్రూఫ్ అనమాట. చూడండి, ముక్క అస్సలు ఏ మాత్రం ఎక్కడైనా కానీ సరే ముక్క మనం ఎలా కావాలంటే అలా తీయవచ్చు. తీసి చూపిస్తాను.
ఇలా ఉంటుంది అన్నమాట ముక్క. ఇంకా ఇవి బుర్రలు ఉన్నాయి కదా, ఈ బుర్రలు ఇంకా మీరు ఎలాగన్నా తీయండి, చక్కగా వచ్చేస్తాయి చూడండి బుర్రలు కూడా చేపల పులుసువి. ఇంకా ఇంతేనండి, చేపల పులుసు రెడీ. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగైతే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీ యొక్క లైక్, మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ముందు లైక్ చేయండి, బెల్ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్. అల్లా హాఫీజ్.